లంకా ల్యాండ్స్ని నారాయణ గారు మేము మొన్న మా మీటింగ్లో మేము ఏం చెప్పామంటే ఎన్జీటీ కేసు అయిపోయిన తర్వాత వాటిని చేస్తాం, అది ఫిబ్రవరి మార్చి అవుద్దని చెప్పాం. అయితే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పామంటే ఎప్పటికైనా అది చేయాల్సిందే, మనం కేసు అనేది వస్తే వస్తుంది, తర్వాత చూసుకోవచ్చు సార్, మీరు చేస్తే మనకు బాగుంటుందంటే ముఖ్యమంత్రి గారు వెంటనే ఎస్ చేసేసేయండి, గో హెడ్ అన్నారు. అది ఈ రోజు నుంచే లంకా గ్రామాలు మొత్తం రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తాం, జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక 4-5 ఐటమ్స్ తీసుకొని అవి కూడా 1 by 1 solve చేస్తాం. కాబట్టి అందరూ రైతులు కానీ ఇంకొకరు కానీ ఏంటంటే కొంతమంది రాగలిగారు, కొన్ని గ్రామాల వాళ్ళు ఈరోజు కొన్ని సమస్యలు చెప్పుకోగలిగారు, ఇంకా కొంతమంది గ్రామాల వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ఏదో విధంగా మేము కమ్యూనికేట్ చేసుకొని ప్రతి 2 వారాలకి అందరి సమస్యలు విని సాధ్యమైనంత వరకు అవి వ్యక్తిగతం కాకపోతే 10 మందికి ఉపయోగపడే అయితే అన్నీ చేస్తాం. మీరందరూ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది అద్భుతమైన అమరావతి రాజధానిగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని.